వబిలిశెట్టి శ్రీ వెంకటేశ్వర్లు, విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ ఉత్తర ప్రాంతం యొక్క అధ్యక్ష బాధ్యతలో ఉన్నాను. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. తిరుమల లడ్డు అపవిత్రం చేయటం, దాంట్లో అనేక రకాలైన జంతువుల యొక్క కొవ్వుని కలిపి ప్రసాదం చేయటం, ఇవన్నీ కూడా వివాదం గత 10-15 రోజులుగా జరుగుతోంది. అందరికీ కూడా తెలిసిన విషయమే. దీని మీద దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ నిరసన కార్యక్రమాలు చేపడటం మొదలెట్టింది. ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే, ముందుగా ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో వాళ్ళని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఆ నేరస్తుల్ని శిక్షించాలని చెప్పి మన యొక్క మొట్టమొదటి డిమాండ్ అనమాట. ఎందుకంటే సిట్ అనేది వేశారు రాష్ట్ర ప్రభుత్వం. సిట్ ద్వారా కాకుండా ఏదైనా న్యాయ విచారణ జరగాలని ఎవరైనా సిట్టింగ్ జడ్జి ద్వారా న్యాయ విచారణ చేయించి దాని ద్వారా ఎవరైతే నేరస్తులుగా తేల్తారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా హిందూ దేవాలయాల్ని హిందువులకి అప్పగించాలనేటువంటి డిమాండ్ తోటి దేశవ్యాప్తంగా కూడా ఉద్యమం ప్రారంభం అయింది. ఎందుకంటే దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కారణం చేత ఇటువంటి అన్నీ కూడా అవకతవకలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇటువంటి నష్టం అంతా కూడా జరుగుతుంది. దేవాలయాల్లో అన్ని మతస్థులు ఉద్యోగాలు చేయటము, దేవాలయాలు ఈవోలు గాను, తర్వాత ట్రస్ట్ బోర్డు చైర్మన్లు గాను, ట్రస్ట్ బోర్డు మెంబర్లు గాను అందరూ కూడా అన్ని మతస్థులను పెట్టుకోవడము, దేవాలయాల దగ్గర మేము అమ్మేటటువంటి దుకాణాలు ఏవైతే ఉన్నాయో ఆ దుకాణాలు కూడా హిందూవేతరులకు ఇవ్వటము, ఇటువంటి అన్నీ కూడా జరుగుతున్నాయి. దేవాలయ భూముల ఆక్రమణ, వాటిని తిరిగి తీసుకోకపోవటము, దేవాలయ భూముల్లో చర్చిలు మసీదులు కడుతుంటే వాటిని యథేచ్ఛగా కట్టుకొని ఇవ్వటము, ఇటువంటి అన్నీ కూడా అక్రమాలు అన్యాయాలు హిందువుల పట్ల జరుగుతున్నాయి. అంచేత హిందూ దేవాలయాలన్నీ హిందువులకు అప్పగించాలి అనేటువంటి ఒక డిమాండ్ తోటి దేశవ్యాప్తంగా ఈ నెల 30వ తారీఖున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 30వ తారీఖున అన్ని రెవెన్యూ జిల్లా కేంద్రాల్లోనూ కూడా గవర్నర్ గారికి అడ్రస్ చేస్తూ జిల్లా కలెక్టర్లకి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. మన పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి అదే రోజున, అంటే ఈ నెల 30వ తారీఖు సోమవారం నాడు ఉదయం 10 గంటలకి జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం వద్ద ధర్నా మెమరాండం ఇచ్చే కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. అంచేత యావన్ మంది హిందూ సమాజము ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా పిలిచారు పిలవలేదనేటువంటి అటువంటి పట్టింపులకి ఏం పోకుండా ఇదంతా కూడా మన కార్యక్రమం ఇది ఎవరిది కూడా సొంతమే, ఎవరిది సొంతం కాదు, విశ్వ హిందూ పరిషత్ సొంతం కాదు, ఎవరిది సొంతం కాదు. మనందరం కూడా మన అందరి బాధ్యత, మన దేవాలయాల్ని మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందువు మీద కూడా ఉంది. అంచేత అందరూ కూడా వచ్చి తప్పనిసరిగా వచ్చి ఈ నెల 30వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకి భీమవరంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి అందరూ కూడా వచ్చి ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొని కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చిన తర్వాత తిరిగి మన కార్యక్రమంలోకి మనం వెళ్దాము. ఇది దేశవ్యాప్తంగా జరుగుతోంది, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన డిమాండ్ అంటే, మెయిన్ డిమాండ్ ఏంటంటే నేరస్తుల్ని న్యాయ విచారణ చేసి వాళ్ళని శిక్షించాలని మొట్టమొదటి డిమాండ్. రెండో డిమాండ్ ఏంటంటే హిందూ దేవాలయాల్ని హిందువులకు అప్పచెప్పాలి, ఆ నిర్వహణ హిందువులే చూసుకుంటారు. ఏ విధంగా అయితే మహమ్మదీయులు, క్రైస్తవులు వాళ్ళ యొక్క మసీదులు, చర్చిలు వాళ్ళే ఏ విధంగా అయితే వాళ్ళు నిర్వహించుకుంటున్నారో అదేవిధంగా హిందువులు కూడా హిందూ దేవాలయాలు నిర్వహించుకుంటారు. ఈ విషయమే చేస్తున్నటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. దీంట్లో విజయం సాధించడం కోసం మీ అందరి యొక్క సహకారము, తోడ్పాటు కావాలని కోరుతున్నాను.